సరిపడా భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దయచేసి నన్నప్పరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దుర్గా రమేష్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఎవరైనా మేము విస్మరించినట్లయితే మాకు కృష్ణరాజు గారు వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఏ ఏ ప్రభుత్వం వచ్చినా మనకి బడ్జెట్ కేటాయించాలంటే ముందు మన లెక్క తెలియాలి. మనం ఎంత ఉన్నామో వాళ్ళ దగ్గర లెక్క లేదు. లెక్క తెలియకుండా మనకి అరాకొర బడ్జెట్ కేటాయిస్తారు, మళ్ళీ దాన్ని పక్కకు మళ్ళిస్తారు. కాబట్టి ముందు మనం జనగణన చేయాలని చెప్పి ఏనాటి నుంచో మనం పోరాటం చేస్తాము. ఆ రకంగా జనగణన చేయవలసిన అవసరం ఉంది. మన నిష్పత్తి ప్రకారం మనకి అన్ని రంగాల్లో సీట్లు కూడా కేటాయించాల్సి వస్తుంది. అదే రకంగా ఉద్యోగం అన్ని రంగాల్లో ముందంజ వేయడానికి కావాల్సినటువంటి పరిష్కారానికి రాజ్యాధికార మార్గం కాబట్టి వీటిని మనం చేజిక్కించుకోవడం కోసం మన అన్ని రకాల సత్యతల ప్రయత్నం చేయాలని చెప్పడానికే ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది.
సంవత్సరాలుగా నడుస్తూ వచ్చింది. కానీ ఈ సంవత్సరం ధైర్యం చేసి అన్నీ ఇక్కడున్న.
మన బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలను కూడా ఒక వేదిక ఏర్పాటు చేసుకుని అందరు కలిసి భోంచేసి మనం మన కష్ట సుఖాలు అన్నీ మాట్లాడుకుని అందరూ ఒక ఐక్యతగా ఉండాలని ఒక ఆలోచనతో ఈ వేదిక ఏర్పాటు చేసినటువంటి, ఏదైతే దీనికి ముందుండి నడిపినటువంటి ప్రతి నాయకుని కూడా, వేదిక మీద ఉన్న ప్రతి నాయకుని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ కులం కా కులం చేసుకున్నప్పుడు ఉత్సాహంగా వస్తారు, చేస్తారు. అన్ని కులాలను కలిపి ఒక వేదిక చేయాలంటే మామూలు విషయం కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. చాలా విమర్శలు కూడా వస్తాయి. అయినప్పుడు కూడా అన్నీ తట్టుకుని లెక్క చేయకుండా ఏ ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మనం ఒక వేదిక ఏర్పాటు చేసి ఎప్పుడు జరగలేదు, జరగాలని ఒక ఆలోచనతో ఈరోజు నిర్ణయం తీసుకుని ఏర్పాటు చేసిన ప్రతి నాయకుని కూడా ఈరోజు ఈ అవేర్నెస్ తీసుకొచ్చినటువంటి, ఈ విధానాన్ని తీసుకుని వచ్చినటువంటి మీ అందరిని కూడా మరొకసారి అన్ని కులాల తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున అయితే ఈ రోజున ఇది ఒక మొట్టమొదటి కార్యక్రమం తూర్పుగోదావరిలో ప్రారంభించారు మన వాళ్ళు. ఈరోజు చాలా సంతోషం. అయితే ఈ రోజున ఏదైతే మన పెద్దలు అన్ని విషయాలు కూడా మాట్లాడారు వేదిక మీద, అందరు బీసీలకు జరుగుతున్న అన్యాయాలు ఏదైతే ఉన్నాయో మనం కలిసికట్టుగా పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పడం, మనకున్న రిజర్వేషన్ ప్రకారంగా మనకి రాని అన్ని మనం సాధించుకోవాలని చెప్పడం, ఇవన్నీ కూడా వేదికల మీద అన్ని చోట్ల మనం మాట్లాడుతూనే ఉంటాం. కానీ సాధ్యం కావట్లేదు.
దానికి కారణం ఏంటంటే, ఈరోజు గతంలో మనం జ్యోతిరావు పూలే గారు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, ఇందులో మన అన్ని కులాల నాయకులను కూడా చిత్రీకరించడం జరిగింది. కొంతమంది ఇప్పుడు జనరేషన్కి తెలియదు ఈ నాయకులు కొంతమందికి. అయినా మన వాళ్ళందరూ కూడా చాలా సహకరించి అన్ని కులాలు నాయకులు గతంలో ఎవరైతే కుల నాయకులుగా పనిచేస్తారో వాళ్ళు పోరాటాలు చేసి ఆ కులాల కోసం ఎంత మేలు చేశారో అలాంటి నాయకులందరూ కూడా సేకరించి మ్యాక్సిమం ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా సేకరించి అన్ని కులాలకి మన బీసీల నాయకులు తెలియాలన్న ఆలోచనతో ఈ పాంప్లెట్ మీద పిండి చేయడమే ఇది ఒక గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా సంతోషం ఈ రోజున. తర్వాత ఆ నాయకులు కష్టపడి మన బీసీలకు గుర్తింపు తీసుకొచ్చారు వాళ్ళందరూ కూడా వివిధ కులాల్లో. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజున కాపాడుకోవాలంటే ఈరోజు మామూలుగా కులపరంగా చేయాలంటే చాలా కష్టం. ప్రతిదీ కూడా రాజకీయాలతో ముడిపడి ఉంది. ఈ రోజున రాజకీయాలతో ముడిపడి ఉన్నప్పుడు రాజకీయ నాయకులుగా అవకాశాలు వస్తున్నాయి, కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాకపోవచ్చు. వచ్చిన నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేసినట్టు అయితే రాజకీయ పార్టీని గుర్తించుకుని రాజకీయ పార్టీ కోసం పనిచేయచ్చు. రాజకీయ పార్టీలో ఉంటూ రాజకీయ పార్టీలో ఉంటూ ఆ కులాల్ని, bc కులాన్ని కూడా మర్చిపోకుండా ఉంటే అప్పుడు బీసీలందరికీ న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మర్చిపోకూడదు. నాకైనా సరే ఇక్కడ bc వర్గం కులానికి ఇవ్వాలని కొండబాబుకే బీసీలుగా మీ అందరినీ గుర్తించే నాకు సీట్ ఇచ్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇచ్చిన తర్వాత మనం ఆ పార్టీ అభివృద్ధితో పాటు మన కులాలను కూడా మర్చిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కానీ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం జరిగినప్పుడు మనందరం ఏకమవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అన్యాయం జరిగిన చోట, వేరే చోట కాదు, ఎక్కడన్నా అన్యాయం జరిగితే అన్యాయం జరిగినప్పుడు అందరూ ఏకమవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పుడే మన వాళ్ళకి, మన బీసీలకి న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సూర్యకళ మందిలో bc సభ పెట్టుకోవాలంటే పర్మిషన్ ఇవ్వలేకపోయారు. సూర్యకళ మందిరం మీకు తెలియదు ఏముంది అందరికీ? సూర్యకళ మందిరం ఎదర కౌంటర్ ఉంటుంది, ఫంక్షన్ చేసుకున్నాం డబ్బులు కట్టేస్తే ఇచ్చేస్తారు. అలాంటి సూర్యకళ మందిరం బీసీలో సభ పెట్టుకోవాలంటే ఇవ్వలేదండి. మరి గతంలో ఎంతోమంది ఎన్నో సభలు పెట్టుకున్నారే, అందరికీ ఇచ్చారే. ఇక్కడ bc సభ పెట్టుకోవాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ ఇవ్వకుండా చేశారు. ఆఖరికి కోర్టు కూడా వెళ్ళారు. కోర్టు కూడా వెళ్ళారా? కోర్టు కూడా వెళ్ళారు. హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని సభ జరుపుకునే పరిస్థితి వచ్చింది మన బీసీలకి. ఏ విధంగా మనకి పరిపాలన నడుస్తుందో ఒకసారి ఆలోచించామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది విమర్శించడం కాదు, సభలో చెప్పవలసిన అవసరం ఇది ఈ రోజున. నేనేమంటున్నానంటే ఈ రోజున ఆ వెనకనున్న వాళ్ళన్నా బీసీ నాయకులన్నా సరే, ఏమండి చంద్రశేఖర రెడ్డి గారు, మా బీసీలు ఏదో సభ పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో పెట్టుకుని వెళ్ళిపోతారు, ఇది అవమానం కాదని చెప్పి వెనకాల ఉన్న వాళ్ళు చెప్తే బాగుంటుందని నాకు అనిపించిందని కూడా ఈ సందర్భంగా తెలుసు. అంతే తప్ప వేరేం కాదు. ఏమన్నా ఏదో సభ పెట్టుకుంటున్నారు, మేము మనం పెట్టుకుందాం, మన పార్టీ పరంగా మనం బీసీలు పెట్టుకుందాం అని చెప్పాలి.
వాళ్ళ పరంగా వాళ్ళు వెళ్ళి పెట్టుకుంటున్నారు, లేదా ఇంకో సబ్ పెట్టుకున్నారు. మేము కూడా ఉన్నాం కదా, మీ పార్టీలో బీసీలు ఉన్నాం కదా, మనం కూడా సబ్ పెట్టుకుందాం. ఈ వేదిక ఏదైతే ఉందో ఈ రోజున, ఈ వేదిక రాష్ట్రానికి ఆదర్శం కాబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్రానికి ఆదర్శం కాబోతుంది ఏదైనప్పుడు కూడా ఈరోజు.
అంటే మేము ఇన్ని రకాలుగా విడిపోయి ఉన్నాం కాబట్టి ఇంక విడిపోవద్దు, ఏబీసీ అయినా మన బీసీగా ఉందామని అన్నలు ఈ కార్యక్రమం పెట్టారు. ముఖ్యంగా కొంతమంది తప్పండి, వాళ్ళు అలా లేదు. ఈరోజు సంస్కృతి మనం సూర్యబలిజగా పెంచుకుంటున్నాం, మనం సూర్యబలిజగానే వాళ్ళని గౌరవించాలి. కాబట్టి ఫస్ట్.
వారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు మాట్లాడే ముందు క్షమించాలి. ఒక వేదికపై తీసుకొచ్చి మన బీసీలందరూ కలిసి ఈ యొక్క బీసీల ఆత్మీయ వన సమారాధన పెట్టుకుని మనందరం పరిచయాలు అవుదాం, మన బీసీల ఒక ఉనికిని కాపాడుకుందాం, మన బీసీల ఐక్యతను పెంచుకుందాం. ఏ ఏ కులం ఎంత ఉందో జనాభా దామాషా ప్రకారంగా కుల ప్రాతిపదికపై అన్ని రంగాల్లో ఎదగాలి. ఒక రాజకీయం గురించే కాదు ఈ యొక్క సభ ఏర్పాటు చేస్తా. మన బీసీల్లో చాలా మంది వెనకబడి ఉన్నాం. ఒక ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వాణిజ్యపరంగా కూడా ఏ రకంగా కూడా మనం ఎదగలేము. ఈ ఆధిపత్య సామాజిక వర్గాలు శాసిస్తున్నాయి మనల్ని, మన వ్యవస్థను పాడు చేస్తున్నాయి. దానికి మీరు కొమ్ము కాస్తున్నారు బీసీలు. అర్థం చేసుకోండి, మాకు ఇందులో వచ్చేది ఏమీ లేదు. కానీ బీసీలు అభివృద్ధి చెందాలి, బీసీలు అందరూ ఐక్యతగా ఉండాలని, ఈ రాష్ట్రానికి ఈ యొక్క పిలుపునివ్వాలని ఈ యొక్క kakinada జిల్లాలో ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి kakinada లో ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాం. దానికి వచ్చిన ఇబ్బందులు అన్నీ కూడా అప్పుడు మీరు చూశారు. మీటింగే జరగనివ్వమన్నారు. ఆవేళ జరిపించి విశాఖపట్నంలో బీసీలు పెట్టిన మీటింగ్ కంటే కూడా బ్రహ్మాండంగా ఐదున్నర గంటల మీటింగు మన kakinada లో మనం జరిపించుకోగలిగాం. దానికి ముందే వచ్చింది యాభై వేల మందితో bc మీటింగ్ అనేది ఏమైపోయిందో తెలియలేదు తెలియలేదు యాభై వేలతో మీటింగు బీసీల మీటింగ్ అని చెప్పి చెప్పున్నారు. ఆ మీటింగ్ లేదు. కానీ మనం వేలుతోటి మీటింగ్ అని కాకుండా మన సమస్యల గురించి మనం మాట్లాడుకోవడానికి మీటింగ్ పెట్టుకుంటామని చెప్పి చెప్పాం. దానికి అనేకమైన అడ్డంకులు వచ్చినా కానీ ఆ దాని మీదే బేస్ చేసి ఒక రిప్రజెంటేషన్ భారత ప్రభుత్వం.
మనం ఇంత పర్సంటేజ్ ఉన్నాం, అంత పర్సంటేజ్ ఉన్నామని మనం చెప్పుకోవడమే తప్ప ఎంతమంది ఏ కమ్యూనిటీ ప్రజలు ఎంతమంది ఉన్నారన్నది ఆ పాపులేషన్ ఇప్పుడు వరకు మనకి సెన్సెస్ ఇది అవ్వలేదు. దాని మీద మనం పార్టీలకు అతీతంగానే మనం అందరూ కలిసి ప్రభుత్వాలు ఇంకా కానీ లేట్గా చేస్తూ ఉంటే దాన్ని సాధించుకోవడానికి అందరూ కూడా నడుము కట్టవలసిన పరిస్థితులు మనకి ముందున్నాయని చెప్పేసి మీ అందరికి కూడా భావిస్తూ ఉన్నాను. నేను రాజకీయంగా ఎవరి గురించో ఇంకోటి గురించో మాట్లాడడానికి ఇక్కడ రాలేదు. మన bc సోదరులు ఏదో ఒక కార్యక్రమాన్ని, చిన్న కార్యక్రమాన్ని పెట్టారు. ఈ కార్యక్రమానికి మనం ఉండి మద్దతు ప్రకటించాలన్న ఉద్దేశంతో ఇక్కడ నేను రావడం జరిగింది. ఎవరికి జడిసేవాడిని కాదు, ఏ పార్టీకి నేను ఒక పార్టీకి అని చెప్పేసి నేను బానిస అయిపోయేవాడిని, బానిసని కూడా కాదు కాదు. దానికి తప్పనిసరిగా ఎక్కడ ఏ నియోజకవర్గాలైనా మన బీసీలు నిలబడినప్పుడు వారు బీసీలుగా నిలబడినప్పుడనే కాకుండా వారు ముఖ్యంగా పేద వర్గాలకి ఆ బీసీలకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళకి తప్పనిసరిగా మనం గెలిపించుకోవాల్సిన, రాబోయే రోజుల్లో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. దయచేసి మీరు నాయకులు కూడా సీట్లు మనకి గెలిపించుకునేది, సీట్లు ఇచ్చేవి అన్నీ కూడా political పార్టీలు ప్రతి కులానికి కూడా ఇంత జనాభా ఉన్నారు కాబట్టి ఆ జనాభా లెక్కల ప్రకారంగా కొంతమందికి సీట్లు ఇవ్వాలి కాబట్టి మనందరికి కూడా సీట్లు ఇస్తున్నారు. ఆ సీట్లు ఇచ్చిన తర్వాత గెలిచేటప్పుడు ఇతర కులాలు మనల్ని ఎక్కడ దూరం చేసేస్తాయేమో అని చెప్పేసి భయపడిపోవడం కాకుండా ఏ ఉద్దేశంతో అయితే మనం రాజకీయాల్లోకి వచ్చామో ఆ ఉద్దేశాన్ని మాత్రం మనం మర్చిపోకుండా ఆ కమ్యూనిటీస్కి మనం సహాయాన్ని అందిస్తూ ఇతరులకు మీరు అందించండి. అదే ఇతరులు అందించొద్దని మనం అంటలేదే, ఇతరులకు అందించొద్దు అని అంటలేదు. వీకర్ సెక్షన్ ముఖ్యంగా ఎస్సీ bc సంబంధించిన కమ్యూనిటీస్లో ఎక్కువ పర్సంటేజ్ ఆర్థికంగా బాగా కిందపడి ఉంటారు కాబట్టి వీరికి సపోర్ట్ ఇచ్చి మిగతా మిగతా దాంట్లో ఊరికి చేయడము అన్నది చేస్తూ ఉండండి. నాకు ఒక డౌట్ ఉంది, yanam పాండిచేరి kakinada నియోజకవర్గాన్ని kakinada హార్బర్ రూరల్ అని ఉందా, లేకపోతే kakinada ఏదో స్మార్ట్ సిటీ అని నియోజకవర్గం పేరు ఏమైనా మార్చారా అన్నది నాకు డౌట్ ఒకటి ఉంది. ఎవరు చూసినా కానీ kakinada స్మార్ట్ సిటీ కాన్స్టిట్యూన్సీ అంటున్నారు. స్మార్ట్ సిటీ అన్నది ఒక నియోజకవర్గంలో వచ్చిన ఒక స్కీమే తప్ప kakinada అర్బన్ కాన్స్టిట్యూన్సీ అన్నది నా చదువుకు నాకు సరిపోలేదు. దయచేసి మీరు ఇక్కడ అందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. రూరల్ కాన్స్టిట్యూన్సీ ఉంటుంది, అర్బన్ కాన్స్టిట్యూన్సీ ఉంటుంది తప్ప ఆ Kakinada smart city constituency M L A అని చెప్పేసి రాస్తూ ఉన్నారు. దయచేసి ఇది కరెక్టా కాదన్నది ఒకసారి ఆలోచన చేయండి. ఒక స్మార్ట్ సిటీ ఒక స్కీమ్ మాత్రమే, దానికి మారిపోయింది అనుకుంటే మరి ఇక్కడ ఉన్న మేధావులు ఒకసారి ఆలోచన చేయండి, వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా మన మనిషిని పైకి, కింద ఉన్న మనిషిని పైకి ఎలా తీసుకెళ్తున్నారో ఒకసారి కొంచెం ఆలోచన చేయాలి. అందుకని మనం అందరూ కూడా ముందు గతంలో ఏదైనా తప్పులు జరిగి ఉంటే తప్పులు రెక్టిఫై చేసుకోండి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ దాన్ని మాత్రం బేస్ని మాత్రం మర్చిపోకుండా ముందుకెళ్ళండి. ఆ విధంగా ముందుకి తప్పనిసరిగా ఈ బేస్ని కదలకుండా ఉండేలాగా చేసుకోవడానికి మీరు ముందుకెళ్తుంటే మీ వెనకాల మేము ఉంటాం. మేము ఆల్రెడీ సీనియర్ సిటిజన్ అయిపోయాం, అరవై సంవత్సరాలు సీనియర్ సిటిజన్ అయిపోయాం. అయినా కానీ ఇంకా చూడాలి, ఇంకా పరిపాలన చూడాలి, ఇంకా వెనకబడిన జాతుల పరిపాలన చూడాలి, మంచి పరిపాలన అందించాలి, మనవాళ్ళు కూడా బయట ఇంకా బాగా డెవలప్మెంట్ అవ్వాలన్న ఉద్దేశంతో ఉండి ఇంకా జీవిస్తూ ఉన్నాం. దాన్ని మాత్రం పాడు చేయకండి. రాబోయే రోజుల్లో మంచి పరిపాలన కానీ, మంచి మనుషుల్ని సెలెక్ట్ చేసుకోవడంలో కానీ ముందుండమని ఈ bc సంఘాల ద్వారాగా మీ అందరికీ కూడా నాకు నాకున్న అనుభవాన్ని నేను చెప్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో బీసీల కోసం చేసే కార్యక్రమాలకి పార్టీలకు అతీతంగా మీరు ప్రతి ఒక్కరు కూడా సహకరించమని చెప్పేసి, అటువంటి కార్యక్రమాలకి నా తోసిన సహాయాన్ని అవ్వచ్చు, తోసిన నాకు నాకున్న శక్తినైనా సరే తప్పనిసరిగా నేను ఉపయోగిస్తానని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ.